Hi hello friends, welcome back to our YouTube channel Shivamruth moral stories. ఈరోజు మరొక కొత్త స్టోరీతో మీ ముందుకు వచ్చేసాను. స్టోరీలోకి వెళ్ళే ముందు మీకు మా స్టోరీస్ నచ్చుతున్నట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ట్యాప్ చేయడం వల్ల మేము పెట్టిన స్టోరీస్ ముందుగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మన ఛానల్లో మంచి మంచి మోరల్ స్టోరీస్ ఉన్నాయండి. చాలామంది స్టోరీస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా స్టోరీస్పై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు చేసే చిన్న లైక్ మరియు కామెంట్ మాకెంతో మోటివేషన్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్దామా? దేవగిరి అనే అడవిలో పవనం అనే పిల్లకోతి ఉండేది. పవనం చాలా తెలివైనది మరియు చురుకైన స్వభావం కలిగి ఉంది. కానీ తన తెలివిని మంచి పనులకు కాకుండా చెడు పనులకు ఉపయోగించేది. ఆ పిల్లకోతి అడవిలోని మిగతా జంతువులతో కలిసిపోకుండా ఒకరిపై ఒకరికి చాడీలు చెబుతూ గొడవలు పెట్టడమే దానికి పని. ఇక ఆ అడవిలోని జంతువులు మాత్రం అన్నీ కలిసిమెలిసి శాంతంగా జీవించాలనే ఆలోచనలో ఉన్నాయి. కానీ పిల్లకోతి పవనం మాత్రం ఎప్పుడూ అడవిలోని జంతువుల మధ్య పోట్లాటలు పెట్టడానికి ప్రయత్నించేది.
ఇదిగో నెమలి, రామచిలుక నీకన్నా అందంగా ఉంటుందంట కదా, నా ముందు ఆ నెమలి అందం ఎంత అని నిన్ను తక్కువ చేసి ఆ కోయిలతో చెప్పటం నేను విన్నాను.
అని పవనం నెమలికి చెప్పగానే ఆ నెమలి
ఆ రామచిలుకకు ఎంత ధైర్యం, నన్నే అవమానకరంగా మాట్లాడుతుందా? ఇప్పుడే ఆ రామచిలుక పని చెబుతాను.
అంటూ నెమలి రామచిలుక వద్దకు వెళ్ళి గొడవ పెట్టుకుంటుంది. ఇలా అడవిలోని జంతువులకు పక్షులకు గొడవ పెడుతూ అది చూసి రాక్షసానందాన్ని పొందుతుంది పవనం. ఆ సంఘటనను చూసిన మిగతా జంతువులన్నీ ఒకరోజు పిల్లకోతి తల్లిని చూసి,
చూడు కోతి, నీ బిడ్డ మన అడవిలో జంతువుల మధ్య సఖ్యతను పాడు చేస్తుంది. నీ బిడ్డ వల్ల అడవిలో శాంతి నశిస్తుంది. నువ్వు నీ బిడ్డ ఆగడాలను వెంటనే మానేయమని మందలించు.
అని తల్లికోతికి ఫిర్యాదు చేశాయి. ఆ జంతువుల ఫిర్యాదు మేరకు తల్లికోతి తన బిడ్డ పవనంతో, చూడు పవనం, నువ్వు చేసే పనులు మంచి పనులు కావు. ఇలాంటి పనుల వల్ల నీ ప్రాణాలకి ప్రమాదం. కోపంలో అడవిలో జంతువులు నీకు ప్రాణహాని చేస్తాయి. కాబట్టి నీ తీరును మార్చుకో అని హెచ్చరించింది. కానీ ఆ పిల్లకోతి పవనం తన తల్లి మాటలు లెక్క చేయకుండా పోయింది. ఎంత హెచ్చరించినా తన చేష్టలు మాత్రం మానలేదు. ఒకరోజు పవనం అడవిలో వెళ్తూ ఉండగా ఒక ఏనుగు ఎదురైంది. వెంటనే పవనం ఆ ఏనుగుతో,
ఇదిగో ఏనుగు, నువ్వు పేరుకే గజరాజువు కాని ఎలాంటి బరువు ఎత్తలేవంట, చాలా సోమరివంట. నీకన్నా ఆ ఐరావతం ఏనుగే చాలా గొప్పదంట. తను ఈ మాటలు చిరుతపులితో చెప్తుంటే నేను విన్నాను.
అంటూ గజరాజు అనే ఏనుగుతో ఐరావతం అనే ఏనుగుపై చాడీలు చెప్పింది. దానితో ఐరావతం గజరాజులకు మధ్య చాలా పెద్ద తగాదా జరిగింది. రెండు ఏనుగులకు చాలా గాయాలయ్యాయి. ఆ దృశ్యాన్ని మొత్తం అక్కడే ఒక చెట్టుపై ఉన్న కాకి గమనించింది.
ఈ పిల్లకోతి పవనం చేసే చేష్టలను ఎలాగైనా అరికట్టాలి
అని నిర్ణయించుకొని వెంటనే ఇతర జంతువులకు జరిగిందంతా చెప్పింది. జంతువులన్నీ కాకి మాటలు విన్న వెంటనే ఒకచోట సమావేశమయ్యి
ఈ పిల్లకోతి పవనం వల్ల ఈరోజు ఏనుగుల పరిస్థితి ఇంత దారుణంగా తయారైంది. దీన్ని ఇలాగే వదిలేస్తే అడవిలోని జంతువులన్నీ కొట్టుకుని చస్తాయి. మన అడవిలో శాంతి నశిస్తుంది. ఎలాగైనా మనం ఈ పిల్లకోతి పవనానికి సరైన బుద్ధి చెప్పాలి
అని నిర్ణయించుకొని ఒక ఉపాయాన్ని ఆలోచించి దాన్ని అమలు చేయదలిచాయి. మరుసటి రోజు జంతువులన్నీ వేసిన పథకం ప్రకారం కుందేలు, కోయిల కలిసి పిల్లకోతి పవనం వద్దకు వెళ్ళి
ఆహా పవనం, నీవు చాలా తెలివైన వాడవి. ఈ అడవిలో నీకు ఉన్నంత తెలివి, ధైర్యం మరే జంతువులకు లేదు.
అందువల్ల అడవిలోని జంతువులన్నీ కలిసి నిన్నే అడవికి రాజుగా చేయాలని నిర్ణయించాం. జంతువులందరూ నీకోసం నది తీరాన ఎదురు చూస్తున్నారు, నిన్ను అడవికి రాజును చేయటానికి.
అని చెప్పాయి. ఆ మాటలు విన్న పవనం ఆనందంతో గంతులు వేస్తూ
హే, ఇక నుంచి నేనే ఈ అడవికి రాజుని
అంటూ ఉత్సాహంగా గంతులేస్తూ సంతోషంతో వెంటనే నది తీరానికి బయలుదేరింది. అక్కడ కేవలం దేవగిరి అడవికి రాజు అయిన సింహం మాత్రమే ఉంది. ఆ రాజు సింహాన్ని చూసినా కూడా దాన్ని లెక్క చేయకుండా సింహం చుట్టూ గంతులేస్తూ వెటకారంగా తిరుగుతూ ఉంది. ఆ తంతు మొత్తాన్ని చూసి ఆశ్చర్యపోయింది రాజుసింహం. తనను పట్టించుకోకుండా అగౌరవంగా ప్రవర్తించిన కోతిని చూసి కోపంతో పంజా విసిరింది ఆ రాజుసింహం. సింహం పంజా దెబ్బకు ఒక్కసారిగా పిల్లకోతి పవనం కళ్ళు బైర్లు కమ్మి కింద పడిపోయింది. కాసేపటికి ఆ దెబ్బ నుండి తేరుకున్న పవనం లేచి భయంతో పారిపోయి అటువైపు తిరిగి కూడా చూడలేదు. సింహం దెబ్బకు బుద్ధి తెచ్చుకున్న పిల్లకోతి పవనం ఇక అప్పటి నుండి
ఎవ్వరి మధ్య గొడవలు పెట్టాలని ఆలోచించకూడదు. నిజాయితీగా ఉంటూ అడవిలోని జంతువులన్నింటితో కలిసిమెలిసి జీవించాలి.
అని నిర్ణయించుకొని అదే విధంగా తన తల్లికి చెప్పి అడవిలో సంతోషంగా జీవిస్తుంది. ఇక ఈ కథలోని నీతి: చెడు పనులు ఎప్పుడూ మనకు మంచిని చేయవు. కుట్రలు కుతంత్రాల కంటే మనం నమ్ముకున్న జీవితం మేలైనది. మనకున్న తెలివితేటల్ని మంచి మార్గంలో ఉపయోగించకపోతే చివరికి అది మనకే ప్రమాదం కలిగిస్తుంది. మంచి నడవడికతోనే నిజమైన గౌరవం వస్తుంది. ఈ కథలోని పిల్లకోతి పవనం తన నైతికతను మార్చుకున్నప్పుడు మాత్రమే అది జంతువుల మధ్య గౌరవాన్ని, ప్రేమను పొందింది. Please do subscribe.